విదేశాల్లో వైద్య వైద్య ఉద్యోగ అవకాశాలు మరియు ఇంటర్న్షిప్ల కోసం ఇప్పుడే సంప్రదించండి. Yarkud International ninety nine percent placement guarantee.
Mythological fantasy cinemas ని డ్రైవ్ చేయడం అంత సింపుల్ కాదు. ఎందుకంటే ఎక్కడైనా తేడా వస్తే అంతే కామెంట్స్ కూడా వస్తూ ఉంటాయి. లైక్ వైజ్ ముందు చూసుకున్న చాలా ఫిలిమ్స్ అండ్ ఈ ఫస్ట్ ఈ టీజర్ చూసినప్పుడు మాత్రం నాకు చాలా స్పెషల్ గా అనిపించింది. అండ్ విజువల్ ఎఫెక్ట్స్ లో ఎక్కడో డౌట్ వచ్చేది ప్రశాంత్ వర్మ ఎలా డీల్ చేస్తాడు అని. బట్ హనుమాన్ టీజర్ తోనే కాన్ఫిడెన్స్ వచ్చేసింది. బట్ ఇప్పుడు వచ్చిన hanuman trailer మాత్రం వేరే లెవెల్ అనే చెప్పొచ్చు. బేసిక్ గా ప్రశాంత్ వర్మ ఏం చెప్పాలనేది ప్రతి ఫిలింలోని క్లారిటీగా ఇచ్చేస్తూ ఉంటాడు. లైక్ ఆ ఫిలిం కానివ్వండి, జాంబీ రెడ్డి కానివ్వండి, కల్కి మూవీలో కానివ్వండి, తను చెప్పాల్సిన పాయింట్ ని టీజర్ ట్రైలర్ ద్వారానే చాలా మటుకు కన్వే చేస్తూ ఉంటాడు ఆడియన్స్ కి. అండ్ అదే టైంలో ఇప్పుడు కూడా వచ్చిన హనుమాన్ కూడా సేమ్ క్లారిటీని మెయింటైన్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఇది ఒక సినిమాటిక్ యూనివర్స్ అని కూడా చెప్పాడు. బిఫోర్ that ఈ సినిమాటిక్ యూనివర్స్ ని ఫిలిం ఫ్రాంచైజ్ గా కూడా మార్చేశాడు. అండ్ బేసిక్ గా తెలుగు ఆడియన్స్ కి స్పాట్ లైట్ హీరోయిజం ఫ్యాంటసీస్ అనేవి ఉంటూ ఉంటాయి. అందుకే మనకి ఇన్ని సూపర్ స్టార్స్ ఉన్నారు. సో ఈ ఫిలిం కూడా మైథలాజికల్ హీరోయిజం చూపించబోతున్నాడు కాబట్టి ఇంకా ఎక్సైటింగ్ గా నాకు అనిపిస్తుంది. హనుమాన్ చుట్టూ ఎలాంటి విశ్లేషణ చేసి ఆయన మన వైపు తెస్తున్నాడు అనేది నాకు డౌట్ గానే ఉంది. బట్ సినిమా మాత్రం ప్రూవ్ చేస్తుంది అనే కాన్ఫిడెన్స్ మాత్రం నాకు ఉంది. First of all Prashanth Varma confidence మాత్రం మెచ్చుకోవాలి. ఎందుకంటే ఈ ఫిల్మ్ నుంచి Prashanth Varma cinematic universe start అవబోతుంది అంటున్నాడు. అంటే ఇది ఎక్కడతో ఆగకుండానే దీని నుంచి ఒక సినిమాటిక్ యూనివర్స్ క్రియేట్ చేయబోతున్నాడు. లైక్ ఎల్సీయూ లా కానివ్వండి, లైక్ మార్వెల్ యూనివర్స్ లా కానివ్వండి, ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్ అవబోతుంది. బై the way ఈ సినిమా సూపర్ సక్సెస్ అవ్వాలని కోరుకుందాం. అప్పుడే కదా నెక్స్ట్ ఈ సినిమా నుంచి ఎలాంటి సినిమాటిక్ యూనివర్స్ క్యారెక్టర్స్ రాబోతున్నాయో మనకు తెలుసుకుంటాం. ట్రైలర్ విషయానికి వస్తే battle between evil and god అని క్లియర్ గా తెలుస్తుంది. అంతేకాకుండా అంజనాద్రి విలేజ్ లో ఏం జరుగుతుంది అనేది సినిమా పాయింట్. బేసిక్ గా మనకి ఎక్కడ నచ్చుతుందంటే విలన్ చాలా స్ట్రాంగ్ ఉన్నప్పుడే హీరో వచ్చే ఎలివేషన్స్ ఇంకా బాగుంటాయి. అండ్ ఈ సినిమాలో కూడా ప్రశాంత్ వర్మ బాగా డీల్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. మెయిన్ ఓవర్ ఒక ఆర్డినరీ గాయ్ సూపర్ పవర్స్ ని ఎలా గెయిన్ చేస్తాడు, దాని నుంచి ఈవిల్ మీద ఎలా డిస్ట్రాయ్ చేస్తుంది, ఈవిల్ ని ఎలా డిస్ట్రాయ్ చేస్తాడు అనేది సినిమా. అండ్ ప్రీవియస్ స్టేజెస్ మీద ప్రశాంత్ వర్మయే కాకుండా తేజ్ కూడా చెప్పిన పాయింట్ ఏంటంటే ఈ క్యారెక్టర్ గ్రాఫ్ నాకు చాలా ఇన్స్పైర్ చేసింది, అంతేకాకుండా ఈ క్యారెక్టర్ నన్ను చాలా ట్రాన్స్ఫార్మ్ చేసింది అన్నాడు. మేబీ ఒక యాక్టర్ అనే వాళ్ళు ఇలాంటి పాయింట్ చెప్తూ ఉంటే వాళ్ళు ఎంత క్యారెక్టర్ లో ఇన్వాల్వ్ అయ్యారు అనేది మనకు తెలుస్తూ ఉంటుంది. అండ్ ఈ ఫిల్మ్ లో కూడా తేజ్ హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చాడని తెలుస్తుంది. బేసిక్ గా సినిమా ఒక పేజ్ లో నడవాలంటే హీరోకి డైరెక్టర్ కి సూపర్ పేజ్ ఉండాలి. అండ్ బయట కూడా లైక్ వైజ్ మన ఎన్టీఆర్ గారు కానివ్వండి, రాజమౌళి గారు కానివ్వండి, అండ్ వీళ్ళకు కూడా ప్రీవియస్లీ జాంబీ రెడ్డి చూస్తే సూపర్ సక్సెస్. వాళ్ళిద్దరి మధ్య ప్రశాంత్ వర్మ మధ్య తేజ్ మధ్య ఎలాంటి ర్యాపో ఉన్నదో అండ్ ఈ ఫిల్మ్ లో కూడా అది సపరేట్ గా హెల్ప్ అవుతుందని నేనైతే అనుకుంటున్నాను. బేసిక్ గా సినిమా విఎఫ్ఎక్స్ మీద నడుస్తుందంటే విఎఫ్ఎక్స్ అనేది చాలా ఇంపార్టెంట్. అది మనల్ని డిస్ట్రాక్ట్ చేయకుండా సోషియో ఫ్యాంటసీ సినిమాస్ కానీ మైథలాజికల్ ఫ్యాంటసీ సినిమాస్ కానీ విఎఫ్ఎక్స్ అనేది ప్రయారిటీ.
అండ్ కొన్ని ఫిలిమ్స్ మనం చూస్తూనే ఉన్నాం, ఆ ఫిలిమ్స్ లోని విఎఫ్ఎక్స్ కానీ గ్రాఫిక్స్ కానీ చాలా డిస్టర్బ్ చేస్తూ డిస్ట్రాక్ట్ చేస్తూ ఉంటుంది. ఈ ఫిలిం లో ఫస్ట్ టీజర్ చూసినప్పుడు కానీ ఫస్ట్ పోస్టర్స్ చూసినప్పటి నుంచి ఒక చిన్న కాన్ఫిడెన్స్ ఉంది. బట్ ఈ ట్రైలర్ లో చూపించే విజువల్ ఎఫెక్ట్స్ మాత్రం అదిరిపోయింది. అండ్ లైక్ వైజ్ రీసెంట్ గా ఒక ఇంటర్వ్యూలో మన ప్రశాంత్ వర్మ చెప్పారు three thousand plus V F X shots అయింది అండ్ విఎఫ్ఎక్స్ షాట్స్ కోసమే ఆల్మోస్ట్ వన్ ఇయర్ స్పెండ్ చేశాను అన్నారు. So I think V F X shots wise గా అండ్ గ్రాఫిక్స్ వైజ్ గా తేజ్ అండ్ అలానే ప్రశాంత్ వర్మ ఎంత ఇవ్వాలో అంత ఇచ్చారని అనిపిస్తుంది. అండ్ బేసిక్ గా ఈ సూపర్ హీరో ఫిల్మ్స్ కి విజువల్ అండ్ గ్రాఫిక్స్ అనేవి స్పెక్టాక్యులర్ గా అండ్ వైబ్రెంట్ ఫీల్ కలిగించినప్పుడే మనం కూడా స్టోరీలో ఇన్వాల్వ్ అవుతూ ఉంటాం. అండ్ ప్రశాంత్ వర్మ అది మాత్రం చాలా కేర్ తీసుకున్నాడని ఈ ట్రైలర్ చూసాక నాకు అర్థమైంది.